ఓం నమో వెంకటేశాయ. తిరుమల తిరుపతి మనకు గుడ్ న్యూస్ చెప్పిందనే చెప్పొచ్చు. ఏంటి అంటే నగరంలోని శ్రీవారి భక్తులకు టీటీడీ అందించిన విషయం ఏంటి అంటే తిరుమల లడ్డు ప్రతిరోజు హైదరాబాద్లో లభ్యం కానుందని తెలిపింది. హిమాయత్ నగర్ తర్వాత జూబ్లీ హిల్స్లోని తిరుమల తిరుపతి దేవస్థానాలలో శని ఆదివారాల్లో మాత్రమే శ్రీవారి లడ్డు విక్రయించేవారనమాట. ఇప్పుడు భక్తుల కోరిక మేరకు ఇక నుంచి ప్రతిరోజు లడ్డు ప్రసాదం అందుబాటులో ఉంటుందని టీటీడీ ఇన్స్పెక్టర్లు శ్రీనివాస్ ప్రభు, ఎస్ నిరంజన్ కుమార్ ఒక ప్రకటనలో తెలిపారు. ఒక్కో లడ్డును యాభైకు విక్రయించనున్నారు. హిమాయత్ నగర్, జూబ్లీ హిల్స్, తిరుమల తిరుపతి దేవస్థానాల్లో ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు లడ్డు విక్రయాలు కొనసాగుతాయని చెప్పేసి పేర్కొన్నారనమాట. ఇక భక్తులు గమనించాల్సిన లడ్డు ప్రసాదాలను కొనుగోలు చేయాలని సూచించింది. తిరుమల తిరుపతి దేవస్థానం భక్తులు ఎలా ఉన్నారు అంటే భక్తుల రద్దీ కొనసాగుతోంది. ఎనిమిది కంపార్ట్మెంట్లో భక్తులు వేచి ఉన్నారు. ఇక ఉచిత సర్వదర్శనానికి ఎనిమిది గంటల సమయం పట్టగా మూడు వందల స సర్వదర్శనానికి అంటే ప్రత్యేక సర్వదర్శనానికి మూడు గంటల సమయం పడుతుంది. ఇక ఇందాకే అందిన వార్త ఏంటంటే శ్రీవారి మెట్టు మార్గంలో పన్నెండు వందలవ మెట్టు వద్ద దివ్య దర్శనం టోకెట్స్ టోకెన్ను స్కానింగ్ టీటీడీ పునఃప్రారంభించింది. ఇందుకు సంబంధించిన ట్రయల్ను గురువారం నిర్వహించారు. శ్రీవారి మెట్టు వద్ద దివ్య దర్శనం టోకెన్లను తీసుకున్న భక్తులు శుక్రవారం నుండి విధిగా పన్నెండు వందలవ మెట్టు వద్ద స్కానింగ్ చేయించుకోవాలి. కాలినడకన వచ్చే భక్తులకు ఇచ్చే టోకెన్లు ఇప్పుడు దళార్ల చేతికి చిక్కకుండా టీటీడీ ప్లాన్ చేసింది. లేకుంటే గతంలో ఆచరణలో ఉన్నట్టుగా దివ్య దర్శనం టోకెన్లు కలిగే స్కాన్ చేసుకొని భక్తులకు దర్శన క్యూ లైన్లో అనుమతించరు. కావున భక్తులు ఈ మార్పును గమనించి తదనుగుణంగా దర్శనానికి రావాలని టీటీడీ విజ్ఞప్తి చేస్తుంది. నడక మార్గంలో శ్రీవారి భక్తులకు ఇచ్చే టోకెన్లు భారీ ఎత్తున గోల్మాలు జరుగుతుంది గతంలో జరుగుతుందని భక్తులు ఆరోపించారు. ఇప్పుడు నడక మార్గంలో ఇస్తున్న టోకెన్లను భక్తులు ఖచ్చితంగా పన్నెండు వందల మెట్టు దగ్గర స్కాన్ చేసుకోవాలి. లేదు అంటే అంటే మనకు దర్శనానికి అనుమతి ఇవ్వరనమాట. టీటీడీ అధికారులు ఇలానే సూచించారు. గురువారం నుంచి అంటే ఇది అమల్లోకి వస్తుంది. పన్నెండు వందల మెట్టు దగ్గర టోకెన్లు స్కాన్ టోకెన్లు స్కాన్ చేసుకుంటేనే శ్రీవారి దర్శనం లభిస్తుంది. కాలినడకన వెళ్ళిన వాళ్ళు ఒకవేళ ఇది ఈ స్కాన్ చేయడం ఏ రకంగానైనా మిస్ అయినా కానీ మనకు దర్శన భాగ్యం కలగదు. కాబట్టి కాలినడకన వెళ్ళే తిరుమల తిరుపతి భక్తులకు ఇది ఒక సూచన అని చెప్పచ్చు. తప్పకుండా ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకు అంటే కాలినడకన వెళ్ళే వాళ్ళకు తప్పకుండా యూజ్ఫుల్ వీడియోనే ఇది. చాలా చిన్న చిన్నగానే పెడుతున్నాను నేను, బిగ్ బాస్ కూడా పెడుతున్నానండి. అందుకే రెండు రోజులకు ఒకసారి అప్డేట్ ఇస్తున్నాను. ప్లీజ్ అర్థం చేసుకోండి, నాకు వాచ్ అవర్స్ కోసమే పెడుతున్నాను. తర్వాత త్రీ మంత్స్ తర్వాతనైతే మళ్ళీ బిగ్ బాస్ ఉండదు కాబట్టి నా తిరుమల తిరుపతికి సంబంధించిన ఈ సబ్స్క్రైబర్స్ ప్లీజ్ నన్ను ఆదరిస్తారని నమ్ముతున్నాను. Please thank you, thank you very much.